చంచలమ్మ అలా కారులో వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా అక్కడ ఉన్న సింధూర అయితే వాళ్ళ అత్తమ్మకు నిజం చెప్పడానికి తనైతే చాలా సంబరపడుతూ పరిగెత్తుకుంటూ వాళ్ళ అత్తమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక కేశవ కూడా బండి మీద వెళ్తూ ఉంటాడు. ఇక అదే రోడ్డు మీద సత్యవతమ్మ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అలా కార్ డ్రైవ్ చేస్తూ వస్తూ ఉండగా ఒక అతను అయితే బండిని అడ్డుగా డాష్ ఇస్తాడు. డాష్ ఇవ్వడంతో అతన్ని తప్పించడంతో ఆ చంచలమ్మ అయితే ఒక్కసారిగా ఇలా స్టీరింగ్ని తిప్పుతుంది. తిప్పేసరికి అక్కడ ఉన్న సత్యవతమ్మని గమనించక సత్యవతమ్మని అయితే గట్టిగా గుద్దేస్తుంది. గుద్దేయటంతో సత్యవతమ్మ కారు కింద పడి తనైతే అక్కడే అలా కింద పడిపోతుంది. ఇక అది చూసి చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న చంటి వాళ్ళ అమ్మని చూసి అమ్మ అంటూ గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక సత్యవతమ్మ అయితే అక్కడే అలా కూర్చొని ఉండిపోతుంది. ఇక చంచలమ్మ అయితే కారు దిగి పరిగెత్తుకుంటూ సత్యవతమ్మ అంటూ పరిగెత్తుకుంటూ సత్యవతమ్మ దగ్గరకు వెళ్తుంది. ఇక చంటి కూడా పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తాడు. ఇక సత్యవతమ్మ దగ్గరకు చంచలమ్మ వచ్చి సత్యవతమ్మ నీకేం కాలేదు కదా సత్యవతమ్మ అంటూ లేపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చంటి కూడా వచ్చి అమ్మ అమ్మ నీకేమైందమ్మా అమ్మ అంటూ చంటి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సత్యవతమ్మ తను బ్రతకదని తనకి అర్థమయ్యి చంచలమ్మ చేయి పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది. చంచలమ్మ గారు మీకు ఒక నిజం చెప్పాలి, చంటి విజయమ్మ బిడ్డ కాదు అని చెప్పి అంటుంది. అది వినగానే చంచలమ్మ చంటి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సత్యవతమ్మ అయితే చంటి చేయి పట్టుకొని చంచలమ్మ చేతిలో పెట్టి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ చంటి ఎవరి బిడ్డో కాదు, చంటి మీ కన్న కొడుకమ్మ, మీ కన్న కొడుకు ఒకరు నాకు అబద్ధం చెప్పమంటే అలా చెప్పాను, చంటి మీ కన్న కొడుకమ్మ అని చెప్పి సత్యవతమ్మ అంటుంది. అది వినగానే చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న చంటి అయితే అమ్మ ఏం మాట్లాడుతున్నావమ్మా, అయినా ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ చంటి సత్యవతమ్మని ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సత్యవతమ్మ అయితే నేను మరి బ్రతకను, చనిపోతాను, నువ్వు మాత్రం నీ కన్న తల్లి ఇదిగో ఈ చంచలమ్మే అని చెప్పి సత్యవతమ్మ చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న సింధూర అలాగే చంచలమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సత్యవతమ్మకి ఏం జరుగుతుందో అని చెప్పి చంటి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ నిజం తెలుసుకున్న చంచలమ్మ ఏం చేయనుంది? Please subscribe our channel.